హలో అండి, నేను మహాలక్ష్మిని. వినాయక చవితి పండుగ అయితే రాబోతుంది కదండి. వినాయక చవితి పండుగకి స్పెషల్గా నేనైతే ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. అది బియ్యం రవ్వ ఉండ్రాళ్ళు. బియ్యం రవ్వతో ఉండ్రాళ్ళు అయితే ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. వాటికి కావాల్సినవి ముందుట బియ్యం రవ్వ అండి. మనం ఉండ్రాళ్ళు చేసే ముందే ఒక అరగంట సేపు కడిగి నానబెట్టుకోండి. ఈ విధంగా అయితే పచ్చనిపప్పు నానాలి. ఇంకా ఎలా చేయాలో ఉండ్రాళ్ళు చూపించేస్తాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలండి. ఆయిల్ పోసుకోవాలి. తాలింపు చేసుకోవాలండి. తాలింపుల్లో ఎక్కువగా ఆవాలు కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. జీలకర్ర రెండు స్పూన్లు. ఇప్పుడు ఒక కప్పు బియ్యం రవ్వ అయితే మూడు కప్పులు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉప్పు టేస్ట్కి. ఉప్మా లాగా ఎసరు మరగాలండి. మూత పెట్టేసుకోండి. ఎసరు ఈ విధంగా మరగాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చని పప్పును కూడా వేసేయండి. ఉండ్రాల్లో కనిపిస్తూ ఉంటే బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు మంట మిడిల్లో పెట్టుకొని బియ్యం రవ్వను కూడా పోసుకుంటూ తిప్పుకోండి. ఉండలు కట్టకుండా తిప్పుకోవాలండి.
మరి ఉప్మా లాగా ముద్దగా చేసుకోమాకండి, బియ్యం రవ్వ కదా, కొద్దిగా పొడి పొడిగానే చేసుకోండి. ఎందుకంటే మనకి ఉండ చుట్టుకోవాలి కాబట్టి కొద్దిగా పొడి పొడిగానే తిప్పుకుంటూ ఉండండి. అడుగు అడుగు కట్టకుండా తిప్పుకుంటూ ఉండండి. పిల్లలు ఇష్టంగా తింటారు. చక్కగా వీటి రోజుల్లో కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవటమే. ఇప్పుడు ఈ వేడి మీదే దించేసినాక కొంచెం నెయ్యి వేసుకోండి. దించేసినాకండి ఒకసారి తిప్పుకోండి. వేడి మరీ చల్లారిపోకూడదండి, కొద్దిగా మనం చేయి పట్టుకునేటట్టు ఉండాలి వేడి. ఎందుకంటే ఆరిపోయినాక మనం ఉండ చుట్టుకోవటానికి అయితే రాదండి. అందుకని కొంచెం గోరు అంటే కొంచెం మనం చేయి మనం చేయి పట్టుకునే విధంగా ఉండ చుట్టుకునేటట్టు ఉన్నప్పుడే చెక్క చెక్కమంటూ ఉండ చుట్టేసేసుకోవాలి. బియ్యం రవ్వ కదా, పొడి పొడిలాడిపోతుంది. ఇప్పుడు దించేసినాక నెయ్యి వేస్తే కమ్మటి వాసన అయితే వస్తుంది చక్కగా. మీకు కనుక నెయ్యి ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి, ఇష్టం ఉంటే కనుక వేసుకోండి, బాగుంటుంది. చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకోండి. ఎందుకంటే చేయి ఇలాగ తడుపుకోవటానికి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, అందుకని కొద్దిగా తడుపుకుంటూ ఇలా ఉండ చుట్టుకుంటూ ఉండండి. మనం బూందీ లడ్డు చేస్తాం కదా, అదే విధంగా చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది, చూసుకుంటూ ఉండండి. ఈ విధంగా చేసుకోండి. ఉండ్రాళ్ళు కదా.
ఎంత కలర్ఫుల్గా ఉందో. మనము బియ్య బియ్యం రవ్వలో ఎక్కువగా పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే కనుక ఉండ్రాళ్ళు చూస్తానికి బాగుంటుందండి. చాలామంది పచ్చనిపప్పు తాలింపులో వేసాం కదా ఎందుకు అనుకుంటారు. అలా కాదండి, పచ్చనిపప్పు నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని వేసుకుంటేనే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా పాల తాలికలు కూడా చేసి పెట్టానండి. రెసిపీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. పాల తాలికలు రా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చూసి నేను చూపించిన విధంగా స్వామివారికి నైవేద్యంగా పాల తాలికలు చేసి పెట్టండి. వినాయక స్వామికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు, మోదకాలు కూడా చేశానండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. మీరు కనుక చూడకపోతే తప్పకుండా మిస్ అవ్వకుండా మన ఛానల్లో చూసేయండి. పండుగ వస్తుంది కదా, ముందుగానే చూసి చక్కగా రాని వాళ్ళు నేర్చుకొని స్వామికి నైవేద్యంగా పెట్టండి. అదే అదేవిధంగా పాల తాలికలైనా మోదకాలైనా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ పెట్టండి. ఇదే విధంగా మొత్తం చుట్టేసుకోవాలండి. వినాయక స్వామికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఉండ్రాళ్ళు మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితేనండి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉండ్రాళ్ళు మీకు కనుక నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.